అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్వశక్తితో సాధికారత, సమానత్వం సాధిస్తూ అన్ని రంగాల్లో రాణిస్తున్న మహిళా లోకానికి, మా టీడీపీ మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ గుంటుపల్లి శ్రీదేవి చౌదరి, టీడీపీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు, ఆర్టీఎస్ జోన్ త్రీ కోఆర్డినేటర్. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆడపిల్లనమ్మా అంటూ దిగులు పడకు, ఆడపులిలా ఈ లోకానికి నీవేంటో చాటి చెప్పు. మహిళా లోకానికి, కావలి మండల పరిషత్తు మహిళా ప్రజా ప్రతినిధులకు, మహిళా ఉద్యోగులు, సిబ్బందికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ సిహెచ్ శ్రీదేవి, ఎంపీడీఓ, కావలి మండలం.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావన కళ్యాణ మండపంలో రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు గుంటుపల్లి శ్రీదేవి చౌదరి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఆయనకు మహిళలు ఘన స్వాగతం పలికారు. మెప్మా, ఐసీడీఎస్, టీడీపీ మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఎమ్మెల్యే తిలకించారు. అనంతరం వృత్తిలో ప్రతిభ చూపిన మహిళలను ఎమ్మెల్యే సత్కరించారు. మహిళా సంఘాలకి త్వరలో రెండెకరాల స్థలం కేటాయిస్తున్నట్లు చెప్పారు. అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి వారి ఉత్పత్తులు విక్రయించుకునేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. కావలిని పారిశ్రామికంగా అభివృద్ధి చెందించడమే నా లక్ష్యమని వారికి తెలిపారు.
నాతో పాటు లెఫ్ట్ రైట్ బ్యాక్ అందరూ కూర్చుని నన్ను ముందుకు నడిపిస్తున్న మా తల్లులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మీ చల్లని చూపుల మధ్య, మీరు నొక్కిన బటన్ల మధ్య గెలిచిన ఎమ్మెల్యేగా, కావలిని కాపు కాసే వ్యక్తిగా, నిరంతరం మీకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, ఈ కావలిని ఒడిసి పట్టుకుని కావలిని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరి జీవిత స్థితిగతులు మారాలి, అందరూ కూడా పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు, ధనవంతులు ధనవంతులుగా ఎదిగిపోతున్నారు. నేను కూడా పేద కుటుంబంలో నుంచి వచ్చి పేదవాడిగా ఎదిగి అంచెలంచెలుగా పెరిగి ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చి ఎంతో మంది దీవెనలతో ఈరోజు మీ ముందుకు వచ్చి మీ ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజున ఎనిమిది నెలల నుంచి మీకు సేవ చేస్తున్న భాగ్యాన్ని కల్పించిన ఈ కావలి నియోజకవర్గ మహిళా తల్లులందరూ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, స్త్రీ అంటే అవసరం కాదు, ఒక ధైర్యం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా తల్లి పక్కన కూర్చొని నుదుటి మీద ఒక్క ముద్దు పెట్టించుకుంటే కష్టాలన్నీ మర్చిపోయే మనుషులు మేము. అంత మాతృమూర్తి తత్వాన్ని పుణికిపుచ్చుకున్న మహిళలకి ఎంత చెప్పినా తక్కువే.
తల్లిగా, కుటుంబ పెద్దగా బిడ్డకి జన్మనిచ్చి ఎక్కడో ఆడపిల్ల తన జీవితానికి జన్మనిచ్చిన తల్లిని తండ్రిని వదిలి ఇక్కడ ఆడపిల్లగా ఈ ఇంటికి వచ్చి ఇంటి పేరును పక్కన పెట్టుకుని ఆ కుటుంబానికి, జీవితానికి, ఆ ఇంటి యొక్క పేరు ప్రఖ్యాతులు పెంచేదానికి అణిగి ఒణిగి ఆ కుటుంబాన్ని నడిపి ఆ కుటుంబ బిడ్డగా పుట్టించి ఆ కుటుంబానికి ఎనలేని సేవ చేస్తున్నటువంటి మహిళా తల్లులు నిజంగా మీరు మాతృమూర్తులని కూడా మళ్ళా మేము చెప్పాలి. అటువంటి జన్మ మీ జన్మ. పుణికిపుచ్చుకున్న మహిళా తల్లులు అందరూ కూడా ఈ భారతదేశంలో ఈ పుణ్యభూమిలో పుట్టినందుకు మనందరం కూడా ఆనందించాలి. అందుకనే ఆడవాళ్ళని శక్తితో పోలుస్తారు. ఎంతమంది దేవుళ్ళు ఉన్నా కానీ శక్తి ముందే ఆ దేవుళ్ళు. అందుకనే మన సనాతన ధర్మంలో మొదట పుట్టింది శక్తే. అది పార్వతీదేవ, లక్ష్మీదేవ, సరస్వతీదేవి. డబ్బు లక్ష్మికి చిహ్నం, పార్వతి ధైర్యానికి చిహ్నం, సరస్వతి తెలివికి చిహ్నం. అందుకనే అందరూ కూడా ఎన్ని కోట్లు చంపించిన సంపాదించినా ఆ ఆఖరికి లక్ష్మీదేవితోనే పోలుస్తున్నారంటే ఆడవాళ్ళతోనే పోలుస్తుంది. మాలో ఎంత ధైర్యం ఉన్నా ఆ ధైర్యం వెనక పార్వతితోనే పోలుస్తారు. ఎంత తెలివున్నా సరస్వతితోనే పోలుస్తారంటే ఆడవాళ్ళ యొక్క గొప్పతనం అది. అందుకనే ఉదయం స్నానం చేసిన కాడి నుంచి సాయంత్రం పడుకునేంత వరకు దేవుడి దగ్గర నమస్కరిస్తే, దేవుడి దగ్గర పోయి మనం తల వంచితే, హారతిస్తే, ఆ హారతిని ఒక ఒక పేరుగా పెడతారు మహిళా తల్లులకి. అర్చనిస్తే, ఆ దేవుడికి నైవేద్యం చేస్తే అర్చన.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. భూదేవి అంత సహనం, రుద్రమదేవి అంత పరాక్రమం, సీతాదేవి అంత సౌశీల్యమున్న నేటి మేటి స్త్రీ ఓర్పు నేర్పులో తనకు తానే సాటిగా ఆకాశంలో సగం, అవకాశాల్లో సగమంటూ మహిళా సత్తాను చాటుతూ సంపూర్ణ సాధికారత దిశగా అడుగులు వేస్తున్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, Central Telecom Advisory Committee Director, Nellore జిల్లా. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కుటుంబంలో ఆత్మీయతను పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి తన ఇంటిని నందనవనం చేస్తూ ఓర్పు సహనానికి నిదర్శనంగా నిలుస్తున్న స్త్రీమూర్తులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీ సుధామయి, ఉద్యానవన శాఖ కావలి సహాయ సంచాలకులు.
Hi Nellore, please subscribe to N three T V.